హ్మ్.
అమరావతి డేటా కాదు అది, దేశవ్యాప్త డేటాలు.
హ్మ్.
దానికి దీనికి ఏంటి సంబంధం?
హ్మ్.
మనం ఒక ప్రాంతాన్ని దుర్మార్గంగా చిత్రీకరిస్తున్నాం, అక్కడ ఉన్న వాళ్ళని కించపరుస్తున్నాం. Please control, first please control, తర్వాత కంట్రోల్, లేదా మిమ్మల్ని నేను ఆపేస్తున్నా, మీరు మాట్లాడద్దికా, మీరు చేస్తుంది తప్పు అని మాట్లాడాలి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇది చెయ్యలే ఆయన. కనీసం ఖండించకపోగా మీరు ఇట్లా మాట్లాడితే గనక సోషల్ మీడియాలో మీరు ట్రోల్ అవుతారు లాంటివి చెప్పుకొచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
అది తప్పు, అదొకటే ఆయన చేసిన తప్పు. వాస్తవంగా 47 ఏళ్ల జర్నలిజం ఎప్పుడు మచ్చలేదు, ఎవరి దగ్గర కరప్షన్ చేసినోడు కాదు, నిజాయితీగానే పనిచేసినోడు ఆయన, బాధ్యతగానే పనిచేసినోడు.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈవెన్ కృష్ణరాజు అయినా సరే ఆ డేటాలతో మంచిగా ప్రజెంట్ చేయగలిగినటువంటి వ్యక్తి, సరిగ్గానే అనలైజ్ చేయగలడు.
హ్మ్. హ్మ్. అవును.
కాకపోతే ఇక్కడ ఒకదానికి ఇంకోదానికి లింక్ పెట్టి ఆ
హ్మ్. హ్మ్.
పదజాలంలో తప్పు చేశాడు ఆయన. ఈ పదజాలం అన్నటువంటిదే రాంగ్ ఇక్కడ.
హ్మ్. కానీ ఒకటి సార్, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద ఆందోళనలు, మహిళలు రోడ్డు ఎక్కడాలు, లేదంటే సాక్షిని బ్యాన్ చేయి అని చెప్పడాలు, డిమాండ్లు, ఇవన్నీ చూస్తా ఉంటే ఒక రకంగా యాజమాన్యానికి ఇందులో సంబంధం లేదు అని చెప్పడం ఒక రకంగా ఏ రకంగా చూడాలి?
యాజమాన్యం ఏం చేస్తుంది ఇందులో? ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో డిబేట్లు లేకపోతే TV5లో డిబేట్లు యాజమాన్యం వాళ్ళతో మాట్లాడమని ఏమైనా చెప్తుందా?
హ్మ్.
అందులో బేసిక్గా ఎన్ని రకాలుగా జరగలేదు.
హ్మ్. హ్మ్. అలా అయితే ఆయన కొలికపూడి శ్రీనివాస్ ఆ డిబేట్ లో కొట్టారు కూడా మరి ఆంధ్రజ్యోతి డిబేట్ లో.
కొట్టారు, లేకపోతే అప్పుడు ఆయన ఏమో లమ్ముండలు ఇవన్నీ మాట్లాడినప్పుడు అవన్నీ తప్పు కాదా?
హ్మ్. తిట్టారు. అదే అండి, అదే. జరిగినాయి. అవును. హ్మ్.
బేసిక్గా ఇవన్నీ మనం ఇక్కడ ఏంటంటే ఒకటి పోనీ ఇప్పుడు ఏమీ సాధారణ జనం కాదు, పార్టీ కార్యకర్తలు ఇక్కడ రివోల్ట్ అవుతున్నారు, దానికి మహిళలు అని పెడుతున్నాం మనం, అంతే.
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశం లీడ్ చేస్తుంది యాజిటేషన్స్.
హ్మ్. అవును. అంతేగా.
సాక్షిని ఈ పనిని అడ్డం పెట్టి సాక్షిని బ్యాన్ చేయించాలని చూస్తుంది. అది ఒక
హ్మ్.